మినిస్ట్రీ పరంగా మీరు ఏం ప్లాన్ చేసుకున్నారు? ఒక next five years ten years వరకు ఒక బ్లూ ప్రింట్ ఏదైనా ఉందా మీకు?
బ్లూ ప్రింట్ అనేది ఆ, ఆ, అనేది లేదు, కానీ ఇయర్లీ ప్లానింగ్ అయితే ఉంటుంది నాకు. ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని. నాకు ఆ, ఉన్న మాధ్యమాలని, ఉన్న వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటూ దేవుని రాజ్యాన్ని ప్రకటించాలి. ఇదే నాకున్నటువంటి ఏకైక ధ్యేయం, నాకున్న ఏకైక లక్ష్యం. ఆ, నాకు పెద్దగా ఆ, క్రొత్త ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ మీద ఏం మనసు లేదు. పుస్తక రచనలు అనేవి కొన్ని పెండింగ్ ఉన్నాయి, మొదలుపెట్టినవే పెండింగ్ ఉన్నాయి, అవి పూర్తి చేయాలి. పూర్తి చేసిన పుస్తకాలను ప్రజల వద్దకు చేరవేయాలి. వ్యక్తిగతంగా రోజు నేర్చుకోవాలి, బలపడాలి. అలాగే ఓ, పది మందిని బలపరుస్తూ పరిచర్య చేయాలి. ఇంతకుమించి పెద్దగా ఏమీ గోల్స్ ఏమి లేవు.
ఓకే అన్న, మీ ప్రొఫెషనల్ లైఫ్లోకి వస్తే ఆ, మిమ్మల్ని బిజినెస్లోకి డ్రైవ్ చేసిన మోటివ్ ఏంటి?
అయితే నేను నా లైఫ్ను ఇది ప్రొఫెషనల్, ఇది పర్సనల్, ఇది స్పిరిచువల్, ఇది రిలీజియస్ అని డివైడ్ చేసుకోను. నాకు ఇదంతా ఒకటే.
ఎస్.
నాకు నేను చర్చికి వెళ్ళినా, నా పనికి అంటే నా వ్యాపారానికి వెళ్ళినా రెంట్లో తేడా ఏమనిపించదు, రెండూ ఒకటే. నమ్మకమైన పని దేవునికి ఆరాధన అని నమ్ముతాను. నమ్మకమైన ఆ, పనిని పది మందికి ఉపయోగపడే విధంగా సమర్థవంతంగా చేస్తే దేవుడు మహింపరచబడతాడు, అది ఆయనకు ఆరాధన అని దృఢంగా నమ్ముతాను. సో నా ప్రొఫెషనల్ లైఫ్లో కూడా అవే విలువలే, అదే పనే, అదే రకమైన ఫోకసే. దీన్ని నేను ఒక పరిచర్యగా చూస్తాను, పరిచర్యగానే పనిచేస్తాను, పరిచర్యగానే ప్రజలకు ప్రజలతో కలుస్తాను. ఆ, సో దీనిలోకి రావటానికి నన్ను ఎవరు మోటివేట్ చేశారు అనంటే నేను ఫస్ట్ నుంచి ఇదే చేస్తున్నాను. నేను మీకు ఇందోర్లో వెళ్ళిన విషయం ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ మతపరమైన పని చేయాలి అని ఆలోచించలేదు. మతపరంగా ఆ, కొందరి కాంట్రిబ్యూషన్స్ మీద బ్రతకాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఒక ఒక్క నెల మూడు నెలలు, ఒక స- ఒక సంవత్సరం మూడు నెలలు హైదరాబాద్ నుంచి ఒక చర్చ్, నేను ఏ చర్చ్లో అయితే రక్షింపబడ్డానో, ఏ చర్చ్లో అయితే బాప్తిసం తీసుకున్నానో ఆ చర్చ్ వారు నాకు ఒక సంవత్సరం మూడు నెలలు సపోర్ట్ చేశారు ఫైనాన్షియల్గా. నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పారు. ఆ తర్వాత నాకు ఆ ము- ఆ- ఆ- ఆ క్రమంలో నేను చేసిన పనిని నా సాధారణ జీవితంలో నేను చేసిన పనిని చూసుకుంటే రెండిట్లో తేడా అనిపించలేదు. ఇంకా సాధారణంగా ఉన్నప్పుడే నేను ఎక్కువగా పని చేశాను అనిపించింది. సో నాకు ప్రత్యేకంగా మతం మతం కోసం ప్రత్యేకింపబడిన పడిన వ్యక్తి అన్న ముద్ర కంటే అందరితో పాటు పనిచేసే ఒక ప్రొఫెషనల్ అన్న ముద్రే నన్ను ఎక్కువ ఆకర్షించింది. అందుకు అలా చేశాను.
క్రైస్తవుడు వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఆ క్రైస్తవ వ్యాపారవేత్త దేవుని రాజ్యము లేదా దేవుని రాజ్య స్థాపన కొరకు ఎలాంటి కంట్రిబ్యూట్ ఎలాంటి కంట్రిబ్యూషన్ చేయగలడు?
అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీ మనకు ఇవ్వబడినటువంటి తలాంతులు, మీకు ఇవ్వబడినటువంటి తలాంతులు ఏంటివి అని ఆలోచించుకోవాలి. మీ తలాంతుల్లో వ్యాపారం ఉంటే వ్యాపారం ద్వారా ప్రజలను ఆశీర్వదించాలి. వ్యాపారం అన్నది కేవలం డబ్బు పోగేసుకోవటానికి అయితే అది పెద్దగా దేవుని రాజ్య విలువలతో కూడినటువంటి పని కాదు. వ్యాపారం అన్నది ఒకవైపు నిన్ను నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి, వా అవసరతలు తీర్చుకోవడానికి ఉపయోగపడాలి. అలాగే ఆ వ్యాపార రంగం వ్యాపారం నీకు వ్యాలిడ్ ఒక వ్యాలిడ్ రోల్ ఇన్ సొసైటీ ఇవ్వాలి. నెంబర్ త్రీ, ఆ వ్యాపారం నీకొక్కడికే కాకుండా కొంతమందికి కనీసం ఉపాధిని కల్పించాలి. నెంబర్ ఫోర్, ఆ వ్యాపారంలో ఎవరైతే నీతో సహ సహ పనివారు ఉన్నారో, ఎవరైతే నీకు సప్లైస్ ఇస్తున్నారో, ఎవరి ఎవరి దగ్గరైతే మీరు కొంటున్నారో, ఎవరికైతే మీరు అమ్ముతున్నారో వీరందరితో సత్సంబంధాలు ఇవ్వాలి. ఆ సత్సంబ ఆ సత్సంబంధాలలో మీరు దేవుని రాజ్య విలువలను వారి వద్దకు చేరవేయగలగాలి. ఇవన్నీ ఉన్న ఇవన్నీ సమకూడి గనక జరిగితే అది మంచి బ్రహ్మాండమైన మీకు ఉపయోగపడేటటువంటి ఒక వ్యాపారం. అలాంటి వ్యాపారాన్ని ఎన్నుకుంటే ఇబ్బంది ఏ లేదు, చక్కగా ఉంటుంది. సో దేవుని రాజ్య విలువలు వ్యాపారంలో ఈ విధంగా మనం చేయొచ్చు, తీసుకుని వెళ్ళవచ్చు ముందుకు. దీనికి మాటల కంటే కూడా చేతలు లేకపోతే పనులే ఎక్కువగా ఆధారమవుతాయి. మతపరమైనటువంటి జీవన విధానంలో మీ ఆడియన్స్, మీరు ఎవరికైతే వాక్య ప్రచారం, వాక్య బోధ చేస్తున్నారో వారితో మీరు మహా అయితే రెండు గంటలు గడుపుతారు. కానీ ఈ ప్రొఫెషనల్ రంగంలో మీరు రోజుకు, అది వారానికి రెండు మూడు గంటలు, ఇది రోజుకు ఎనిమిది గంటలు మీరు వారితో గడుపుతారు. మీ నిజ మీ నిజం అసలు మీరు ఏ నిజంగా ఏమై ఉన్నారు అనేది ప్రజలందరికీ ప్రజలు చూస్తారు, మీతో కలిసి పనిచేసే వాళ్ళు చూస్తారు.
అక్కడ మీ ప్రభావం ప్రజల మీద పడాలి అని అంటే మీరు నిజమైన నిఖార్సైన క్రీస్తు అనుచరుడైతే తప్ప చేయలేదు.
No.
So life style evangelism, life style discipleship అనేది మాత్రమే ఈ కార్పొరేట్ రంగానికి పనిచేస్తుంది.
Yes.
ఇంకా ఏ మాటలు పనిచేయవు.
వ్యాపారంలో ఉన్న క్రైస్తవులు పాటించాల్సిన ఎథిక్స్ అంటే ఏమంటారన్న?
వ్యాపారంలో ఉన్న క్రైస్తవులే కాదు, వ్యాపారంలో ప్రతి ఒక్కరూ ఎథిక్స్ పాటించాలి. క్రైస్తవులకు మాత్రము ఒక ఎథిక్స్, క్రైస్తవులు కాని వాళ్ళకు వేరే ఎథిక్స్ ఉండవు. క్రైస్తవం అనేది ఒక ప్రత్యేకమైన ఎథికల్ స్ట్రక్చర్ కాదు. మానవులందరికీ ఉపయోగపడే ఎథిక్స్ క్రైస్త క్రైస్తవ ఎథిక్స్. ఎందుకు అనంటే క్రీస్తు మానవులందరికీ సంబంధించిన వాడు. ఆ ఎథిక్స్ ఏంటి అనంటే, నీకంటే నీ పొరుగువాడి యొక్క ఇంట్రెస్ట్ను ముందు పెట్టు. సమరీ ఇదే, నీకంటే నీ పొరుగువాడికి ఉన్నటువంటి అవసరతను ముందు పెట్టుకో, నీకంటే నీ ఎంప్లాయీస్ యొక్క అవసరతను ముందు పెట్టుకో, నీకంటే నీ వెండర్స్ యొక్క అవసరతలు ముందు పెట్టుకో, నీకంటే నీ కస్టమర్స్ యొక్క అవసరతలు ముందు పెట్టుకో. ఈ ఒక్క ప్రిన్సిపల్ చాలు. ఈ ఒక్క ప్రిన్సిపల్ మిగిలిన ఎథిక్స్ అన్నిటినీ కూడా మీ దగ్గరికి తీసుకొచ్చి కాళ్ళ దగ్గర పెడుతుంది. ఈ ఒక్క ప్రిన్సిపల్ మిమ్మల్ని విజయవంతులుగా చేస్తుంది. ఈరోజు చాలా టాలెంట్ ఉన్నా కూడా ఈ ఎథికల్ సిస్టమ్, ఈ యాటిట్యూడ్, కస్టమరే ఇంపార్టెంట్ అనే యాటిట్యూడ్, నా ఎంప్లాయీ ఇంపార్టెంట్ అన్న యాటిట్యూడ్, చిన్న ఎంప్లాయీ అయినా సరే టాప్ మోస్ట్ ఎంప్లాయీ అయినా సరే సమానత్వం అన్న యాటిట్యూడ్. నా వెండర్ బహుశా ఆయన చాలా చిన్న వెండర్ అయి ఉండొచ్చు, గ్లాసులు తీసుకొచ్చి పెట్టి వెళ్ళిపోయిన వాడు అయి ఉండొచ్చు, కానీ ఆయనకు నేను ఇచ్చే గౌరవం, సమానత్వం, ఆయన ట్రీట్ చేసే విధానం, ఆయనతో మాట్లాడే విధానం, ఇవన్నీ కూడా ఎథికల్ ఆ దాయర కిందికే వస్తాయి. అయితే క్రైస్తవ సమాజంలో ఉన్న ఒక బలహీనత ఏమిటి అని అంటే, ఈ ఎథిక్స్ పేరు తీసుకుని దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేసుకుని మనం ఏదైనా చేయొచ్చు, ఆయన ఏమి అనడు, మనం ఏదైనా చేయొచ్చు, ఆయన పట్టించుకోడు, ఆయన చాలా ఎథికల్గా ఉంటాడు కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అన్న ఆలోచన వస్తుంది. అలా రాకుండా చూసుకునే బాధ్యత ఆంటర్ప్రెన్యూర్కే ఉంటుంది. అదొకటే అర్థం చేసుకోవాల్సిన అంశం.
కొత్తగా వ్యాపారంలోకి వచ్చే యవనస్తులకి మీరు ఏం సజెషన్ ఇస్తారా?
కొత్తగా వ్యాపారంలోకి వచ్చే యువకులకైనా యువతులకైనా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ముందు వ్యాపారంలోకి వెళ్ళడానికి ముందుగా పని చేయండి. వ్యాపారం మాత్రమే చేస్తాను, పని చెయ్యను అన్న ధోరణి ఉన్న వాళ్ళ యొక్క సక్సెస్ రేటు చాలా తక్కువ. అదేదో మన తెలుగులో అన్నట్లు నూటికో కోటికో ఒకడు అంటారు కదా, అలా ఉంటుంది. ముందు పని చేయాలి. మీరు ఏ రంగంలో అయితే వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో ఆ రంగంలో పని చేయండి. కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలు పని చేయండి. ఒక వారం పనిచేసి నెల పనిచేసి నాకంతా అర్థమైంది అని వ్యాపారం మొదలు పెట్టేవారు చాలా తక్కువ మంది సక్సెస్ పొందుతారు. విజయం పొందాలి అని అనుకుంటే ముందు పని చేయాలి. కానీ ఇక్కడ ఒక చిన్న కిటుకు ఉంది. పని చేయటం అని అంటే ఎంప్లాయీ మెంటాలిటీ తెచ్చుకోమని కాదు. మీరు వెళ్ళే చోటును మీరు ఒక ప్లాట్ఫామ్గా మాత్రమే ఉపయోగించుకుంటున్నారు అన్న స్పృహ, ఆలోచన ముందు నుంచి మీకు ఉండాలి. ఏ రంగమైనా అంతే. సినిమా రంగం తీసుకోండి, వ్యాపార రంగం తీసుకోండి, మ్యూజిక్ రంగం తీసుకోండి, స్కూల్ తీసుకోండి, ఏదైనా సరే ముందు పని చేయాలి. మీరు నేర్చుకోవడానికి వెళ్ళారనుకో డబ్బులు ఇచ్చి నేర్చుకోవాలి. పని చేయడానికి వెళ్ళారనుకో వాళ్ళే డబ్బులు ఇస్తారు, మీరు నేర్చుకోవచ్చు. మీలో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆంటర్ప్రినర్స్ మీకు నేర్పిస్తారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు మీరు గమనించి కూడా నేర్చుకోవచ్చు. ఒక్కసారి పని మీద మీకు అవగాహన పెరిగితే అప్పుడు ముందే క్యాల్కులేట్ చేసుకోవాలి. ప్లాన్ ఏ ఏంటి, ప్లాన్ బి ఏంటి అని ఆలోచించుకుని తప్పకుండా సక్సెస్ అవుతుంది అని నమ్మకంతో ప్రభువు ప్రభువు దగ్గర పెట్టి ప్రార్థన చేసుకుని ఆయన చిత్తం తెలుసుకుని ఆయన దగ్గర ఆయన విలువలు, ఎథిక్స్ మీ ఇంతకు మాటగా వాటిని నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. ఇంత ఇంత ప్లానింగ్ చేసి ఇంత ఇది చేసినా కానీ ఒక్కోసారి బిజినెసెస్ ఫెయిల్ అవుతాయి. మనం అనుకున్నవే అన్నిసార్లు జరగవు కదా. ఫెయిల్ అవడం ఒక ఎత్తు, ఆ ఫెయిలియర్ని యాక్సెప్ట్ చేయడం ఇంకొక ఎత్తు. ఫెయిల్ అవ్వందే మనం నేర్చుకోలేము. కానీ అయిన ఫెయిల్యూర్ ఇది పర్మనెంట్ అని అనుకుని దాన్ని స్వీకరిస్తే ఇక ఆ తలుపులు మూసుకుపోతాయి. అలా కాకుండా ప్రతిసారి ప్రయత్నాన్ని మరింత ముమ్మరంగా, ప్రయత్నాన్ని మరింత బలంగా చేయగలిగితే తప్పకుండా యువకులైనా యువతులైనా సక్సీడ్ అవుతారు. ఆ వ్యాపారం మిమ్మల్ని కూర్చోబెట్టి మీకోసం పనిచేస్తుంది. ఆ రోజు మీరు నిజమైన వ్యాపారస్తులు అవుతారు.
బీయింగ్ స్పిరిచువల్కి బీయింగ్ రిలీజియస్కి మధ్య ఉన్న తేడా ఏంటి అంటారు?
బీయింగ్ స్పిరిచువల్ అన్నది అన్ని రంగాల్లో ఉండాలి.
రిలీజియస్ రంగంలో స్పిరిచువల్గా ఉండాలి, ఫైనాన్షియల్ రంగంలో స్పిరిచువల్గా ఉండాలి, లలిత కళల్లో స్పిరిచువల్గా ఉండొచ్చు, బ్యాంకింగ్ సెక్టర్లో స్పిరిచువల్గా ఉండొచ్చు, మీ ఫ్యామిలీ లైఫ్లో స్పిరిచువల్గా ఉండొచ్చు, ఉండాలి. న్యాయ రంగంలో స్పిరిచువాలిటీ ఉంది, అన్ని రంగాల్లో స్పిరిచువాలిటీ ఉంది. స్పిరిచువల్ అన్నది హైందవ తత్వ అనుసారంగా ఉన్న స్పిరిచువాలిటీ గురించి మాట్లాడట్లేదు బైబిల్. స్పిరిచువాలిటీ అని బైబిల్ దేని గురించి మాట్లాడుతుంది అని అంటే, దేవుడు ఏ మనిషినైతే సృష్టించి నువ్వు నా పోలిక చొప్పున నా స్వరూపంలో ఉన్నావు, చాలా బాగుంది అని అన్నాడు. దేవుడు ఏ సృష్టినైతే చేస్తూ ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అంటూ వచ్చాడో అదంతా స్పిరిచువలే. స్పిరిచువల్ అని అంటే నాన్ ఫిజికల్ అని బైబిల్ అర్థం కాదు. స్పిరిచువల్ అంటే బైబిల్ అర్థము దైవికమైన, లేకపోతే దేవుడు ఆమోదించిన అని అర్థం. దేవుడు ఆమోదించినటువంటి జీవన విధానం ఏదైనా స్పిరిచువలే. మనము ఇలా మాట్లాడుకోవడం ఇది ఒక స్పిరిచువల్ పని. వ్యాపారం గురించి మాట్లాడుకున్నా అది స్పిరిచువల్ పనే. ఇది మనం ఇలా చేస్తూ ఉంటే మనకు సహాయం చేస్తున్నటువంటి మన కెమెరా సోదరులు ఉన్నారు, సిబ్బంది, వాళ్ళు స్పిరిచువల్ పని చేస్తున్నారు. మనం బైబిల్ పట్టుకుని చదివినప్పుడు వాళ్ళు వాళ్ళు షూట్ చేస్తేనేమో స్పిరిచువల్ పని, కానీ మనము దాన్ని ఏమంటారు, ఎడ్యుకేషన్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు షూట్ చేస్తే స్పిరిచువల్ పని పని కాదు అన్నది దేవుని గ్రంథం చెప్పే సత్యం కాదు. అది ఈ లోక మర్యాద చెప్పే సత్యం. ఆ ఈ లోక మర్యాద చెప్పే సత్యాన్ని రిలీజియాసిటీ అంటారు. డివిజన్ తీసుకొచ్చి నువ్వు ఇది చేస్తే మంచి స్పిరిచువల్, ఇది చేస్తే స్పిరిచువల్ కాదు అని చెప్పడమే రిలీజియాసిటీ, మతపరమైన ఆలోచన. మతం విడదీస్తుంది. మతం మనిషికి ఏం చెప్తుంది అని అంటే, నువ్వు పూజ చేస్తే, ప్రార్థన చేస్తే, నమాజు చేస్తే స్పిరిచువల్ అని చెబుతూ, కానీ ఒక వ్యక్తికి ఏదైనా ఒక అవసరం ఉంటే నువ్వు వెళ్ళి సహాయం చేస్తే అది సోషల్ వర్క్ అని చెప్తుంది. కానీ బైబిల్ దానికి కరెక్ట్గా వ్యతిరేకంగా చెప్తుంది. సో స్పిరిచువాలిటీ అని అంటే దేవుడు ఆమోదించింది ఏదైనా సరే అది స్పిరిచువాలిటీనే. రిలీజియాసిటీ అని అంటే క్రీస్తు కొట్లాడిన ఏకైక శత్రువు భూమి మీద ఉందంటే అది మతమే.
సో దేవుడు ఆమోదించని, దేవుడి కోసమే చేస్తున్నాను అని భ్రమింపజేసేటటువంటి భావజాలమే మతతత్వం. అది హైందవ మతమైనా, ఇస్లామైనా, క్రైస్తవమైనా మతం మతమే.
మీ కుటుంబం గురించి కొన్ని విషయాలు ఆ, పంచుకుంటారా మాతోటి? మేము విన్నది ఏంటంటే ఆ, పెద్ద పాప విషయంలో ఒక మంచి సాక్ష్యం ఉంది పాప పుట్టినప్పుడు అని అన్నారు. ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారా?
నాకు పది మందికి పైగా పిల్లలు ఉన్నారు. ఇద్దరు నాకు నా భార్యకు కలిగిన వాళ్ళు. పెద్ద పాపకు ఒక సంవత్సరం ఉన్నప్పుడు ఆమె ఆమె ఇరవై రోజులు ఉన్నప్పుడు డాక్టర్ చెప్పింది, ఈమెకు టెట్రాలజీ ఆఫ్ ఫాలో అనే ఒక కాంజనైటల్ హార్ట్ డిఫెక్ట్, అంటే హృదయంలో అంటే గుండెలో పుట్టుకతోనూ వచ్చినటువంటి ఒక డిఫెక్ట్ ఉంది అని చెప్పింది చెప్పారు. అది టెక్నికల్ టర్మ్ కాకుండా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే, గీతాంజలి సినిమాలో హీరోయిన్కున్న రోగం ఆ రోజుల్లో కరెక్షన్ ఉండేది కాదు, ఈ రోజుల్లో కరెక్షన్ వచ్చింది. సో ఆ అమ్మాయి ఒక సంవత్సరం ఉన్నప్పుడు ప్రభు మాకు సాయం చేశాడు. బెంగళూరులో ఆమెకు కంప్లీట్ కరెక్షన్ చేయించాము. ఆమె ఇప్పుడు అందరి మాదిరే రెగ్యులర్ నార్మల్ చైల్డ్గా ఉంది, ఏ ఇబ్బంది లేదు. ప్రభు సంపూర్ణ స్వస్థతనిచ్చాడు. ఆ స్వస్థతలో డాక్టర్స్ను వాడుకున్నాడు. ఆయన కావాలనుకుంటే డాక్టర్స్ లేకుండా కూడా చేసి ఉండేవాడు, కానీ నా బిడ్డ విషయంలో డాక్టర్స్ను వాడుకున్నాడు. అట్లా నాకు ఇద్దరు పిల్లలు, కుటుంబంలో మా అమ్మ నాతోనే ఉంటుంది, మా అన్న విదేశాల్లో ఉంటాడు. ఇంకా అంతకుమించి చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేదు.
ఓకే. ఆ, మీ ఫస్ట్ చైల్డ్కి సెకండ్ చైల్డ్కి మధ్యలో ఆల్మోస్ట్ ఒక nine to ten years gap ఉంది, పన్నెండు సంవత్సరాల గ్యాప్ ఉంది.
పన్నెండు సంవత్సరాలు,
ఆ, ఈ గ్యాప్ ఉన్న విషయంలో ఆ, ఈ గ్యాప్ ఉన్న విషయంలో కూడా ఒక టెస్టిమనీ ఉంది అనేది విన్నాము.
పన్నెండున్నర సంవత్సరాలు
అదేమైనా షేర్ చేసుకో.
గ్యాప్ ఉన్న విషయంలో టెస్ట్ మనీ ఏంటంటే, డాక్టర్స్ ఏం చెప్పారంటే, మీరు మళ్ళీ కన్సీవ్ అవ్వకండి, మళ్ళీ పిల్లలు మీరు పిల్లలు అని ప్లాన్ చేసుకోకండి, ఎందుకంటే ఇలాంటి కంప్లైంట్ ఉన్న వాళ్ళకి నెక్స్ట్ చైల్డ్ కూడా తప్పకుండా అలాగే పుడతారు అని చెప్పారు. నెక్స్ట్ చైల్డ్ కూడా మీకు టెట్రాలజీ ఆఫ్ ఫాలో లేకపోతే హృదయానికి సంబంధించిన హృద్రోగానికి సంబంధించినవే మళ్ళీ పిల్లల్లో కూడా వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఇవి ఎక్కువ భాగం ఫ్యామిలీ హెరిడిటీ నుంచి లేకపోతే డిఎన్ఏలో జరిగిన మార్పుల నుంచి వస్తాయని చెప్పారు. అలా చెబితే మేము కొంచెం కొంచెం ఆ తర్వాత ప్లాన్ చేయలేదు.
కానీ రీసెంట్గా ఒక మూడు సంవత్సరాల క్రితం నా భార్య రెండో పాపను ప్రసవించింది. ఆమెకు ఇలా ఉంటుందేమో అని చాలా కంగారు పడ్డాం. కానీ ప్రార్థన చేసాం, ప్రభుని అడిగాం, నువ్వు ఇస్తున్నావు, ఇలాంటిది ఏది లేకుండా దయచేసి మాకు ఇవ్వు అని మేము అడిగాం. ప్రభు మా ప్రార్థన విన్నాడు. ఆమెకు ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఫిజికల్ ఎలిమెంట్ లేకుండా ప్రభు మాకు ఇచ్చాడు. సో తప్పకుండా అలాంటి వాళ్ళే పుడతారు అని డాక్టర్స్ చెప్పారు. కానీ అలా అవసరం లేదు, నేను నేను ఇచ్చేది అని ప్రభు చెప్పాడు. సో ఆయనదే నెగ్గింది.
బాగుందన్న. మీ వైఫ్ గురించి, మీ భార్య గురించి కొన్ని మాటల్లో చెప్పాలంటే మీది మంచి లవ్ స్టోరీ అని విన్నాం మేము. ఆ లవ్ స్టోరీని మా వీక్షకుల గురించి ఏమన్నా పంచుకుంటారా?
లవ్ స్టోరీ ఏమీ లేదు. నేను ఇందోర్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు మాకు పాస్టర్ గారు, ఆయనతో కలిసి పనిచేశాను. చాలా చర్చెస్ స్థాపించాం. ఆ క్రమంలో ఆమె ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. వాళ్ళ నాన్నకు మేము చెప్పాం. చెబితే వాళ్ళ నాన్న మా అమ్మగారితో మాట్లాడాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత మరి వాళ్ళే సంబంధం కుదిర్చి పెద్దలందరూ అంగీకరించి ఘనంగా పెళ్లి చేశారు. సో ఓ ప్రేమ వివాహమే, అలాగే పెద్దలందరూ సమ్మతించి చేసిన వివాహం కూడా. పెద్దలను ఒప్పించి చేసుకున్న వివాహం ఏమీ కాదు. వాళ్ళే స్వచ్ఛందంగా ఇష్టపడి ఇది చాలా బాగుంది అని ముందుకొచ్చి మా ఇద్దరికి పెళ్లి చేశారు. కానీ వాళ్ళకంటే ముందుగా మేము ఒకరినొకరు ఇష్టపడినట్లుగా వాళ్ళకి చెప్పాం. సో ఎస్, మేము అట్లా, నేను అలా దూరంగా ఉన్నాను, కానీ మన భాషకు సంబంధించిన వాళ్ళు కాదు, ఏది కూడా ఆల్మోస్ట్ వేరే దేశం లాంటి వాళ్ళే కదా, వేరే భాష, వేరే సంస్కృతి, వేరే పద్ధతులు అన్నీ. అయినా కానీ మా ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఎవరిలోనూ ఏ చిన్న ఇబ్బంది లేకుండా అందరూ చాలా సంతోషంగా మా ఇద్దరికి పెళ్లి చేశారు.
చాలా బాగుందన్న. అన్న, మీరు మీ ఇద్దరు పిల్లలు మాత్రమే కాకుండా మీరు ఒక ఎనిమిది మంది పిల్లల వరకు రేస్ చేస్తున్నారు అని విన్నాము.
పది, మా ఇద్దరు కాకుండా పది.
పది మంది. ఓకే. సో ఆ పిల్లల గురించి ఏమైనా చెప్తారా?
మాకు ఆ పది మందిలో కూడా ఇప్పుడు అందరూ పెద్దోళ్ళు అయిపోయారు, ఎవరు పిల్లోళ్ళు లేరు. సో మాకు గవర్నమెంట్తో సిడబ్ల్యూసి వాళ్ళతో మేము రిజిస్టర్ చేసుకుని ఆ, వాళ్ళను మేము పెంచాం. ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ రిజిస్టర్డ్ లైసెన్స్ కూడా మేము క్యాన్సిల్ చేసేసాం, ఎందుకంటే పిల్లలందరూ మేజర్స్ అయిపోయారు కాబట్టి. వీళ్ళు చాలా చిన్న సమయం, చాలా చిన్నతనం నుంచి మా దగ్గర ఉన్నారు. నా దగ్గర ఒక పదకొండు సంవత్సరాలు, పదకొండు పన్నెండు సంవత్సరాలు పెరిగారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు దాదాపు కొంతమంది ఎనిమిది సంవత్సరాలు, కొంతమంది ఏడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు అలా ఉన్నారు కదా. అందుకే ఇప్పుడు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరకు వెళ్ళిపోయారు. కొందరు ఆ, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అయిపోయాయి, కొందరికి పిల్లలు కూడా పుట్టారు. రీసెంట్గా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంది. ఆ, అందరికంటే పెద్దోడు పెళ్లి చేసుకున్నాడు. వాడికి కూడా ఆ, ఈ యొక్క నెల నెలలో పాపో బాబో పుడతారు. అలా చాలామంది ఆ పన్నెండు ఆ పది మంది కూడా పాస్ అవుట్ అయిపోయి అయిపోయిన వాళ్ళే. ఇంకా ఇద్దరే ఉన్నారు నాతో. వాళ్ళిద్దరు కూడా మేజర్లు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళు కాలేజ్ చదువుకుంటున్నారు. సో ఆమ్, మా ఇంట్లో పెరిగిన వాళ్ళ సంఖ్య ఇది. నేను అంటే నా భార్య పెంచిన వాళ్ళ సంఖ్య ఇది.
ఆ, మీరు చేస్తున్న బిజినెస్ ఏంటి అన్న? అది మాత్రమే కాకుండా మీరు మీ బిజినెస్కి సంబంధించి మీరు టేకప్ చేస్తున్న ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
మ్మ్, నేను చేస్తున్న బిజినెస్ వచ్చేసి ఫైనాన్షియల్ టెక్నాలజీ. ఫైనాన్షియల్ టెక్నాలజీలో ఫైనాన్షియల్ డేటా అనాలిసిస్ చేస్తాం. Financial data analysis, data scrubbing, తర్వాత బిజినెస్ ఇంటెలిజెన్స్ టూల్స్ వాడడము, ఆ, అలాగే రిపోర్ట్స్ జనరేట్ చేయటము, ఇలా అన్నీ చేస్తాం అనమాట మా కంపెనీలో. అలాగే ఇప్పుడు కొత్తగా తీసుకున్న ప్రాజెక్ట్ వచ్చేసి యుఎస్లో ఉండే రియల్ ఎస్టేట్ బిజినెస్ని, ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటే నా అంటే మున్సిపాలిటీస్ చేసే బిజినెస్, మున్సిపాలిటీస్ ఇచ్చే ప్రాజెక్ట్స్, వాటికి వచ్చే ఇన్వెస్టర్స్, అలాగే కాంట్రాక్టర్స్, ఈ ముగ్గురిని కలిపేటటువంటి ఒక సాఫ్ట్వేర్ ఒకటి తయారు చేశారు. ఆ స- దానికి నే మేము బ్యాక్ ఎండ్గా ఉంటూ వాళ్ళకి కావాల్సిన కంప్లీట్ సపోర్ట్ మేమే ఇస్తున్నాం. సో అలాంటి ప్రాజెక్ట్స్ చాలా చేస్తూ ఉంటాను నేను. ఆ, ఇంకా ప్రాజెక్ట్స్ కోసం చూస్తూ ఉన్నాం. ప్రాజెక్ట్స్ తీసుకోవటానికి కెపాసిటీ ఉంది, ఆ, తీసుకోవటానికి సరైన సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. So we're just waiting for the right project again.
అన్న, మీరు ఫిలాంథ్రపిస్ట్ అని మాకు అర్థమవుతా ఉంది. ఆ, మీరు చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి యాజ్ అ ఫిలాంథ్రపిస్ట్గా?
అంటే ఫిలాంథ్రోపిస్ట్ అనేది ఒక పెద్ద పదం అయిపోతుంది, కానీ ఆ, నాకున్న పరిధిలో నేను చేయగలిగేది ఏంటి అని అంటే, మేము డెస్టిట్యూట్స్ అంటారు, అంటే రోడ్డు మీద పడిపోయి ఉంటారు, వాళ్ళకు చీ చీము పట్టిపోయి ఉంటుంది కాలంతా, బాగా పెద్ద పెద్ద వూండ్స్ అవుతాయి, తల నిండా కురుపులు ఉంటాయి, ఇంత ఇంత జొడలాగా చేస్తాయి, బాగా సన్ బర్న్ అయిపోయి ఉంటారు, నల్లగా ఆ, మట్టి పేరుకుపోయి అలా రోడ్డు మీద పడిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళని పిక్ చేస్తాం.
It's a registered work. Police వాళ్ళ సహాయం తీసుకుంటాం. పోలీసు వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారు, ఈ వ్యక్తిని ఫలానా వాళ్ళు పిక్ చేశారు అని. మా మాకు ఒక అంబులెన్స్ ఉంది, మాకు నాలుగు అంబులెన్స్ ఉన్నాయి, అందులో ఒక అంబులెన్స్ దీనికి వాడతాం. దాంట్లో పిక్ చేసుకుని తీసుకెళ్ళి వాళ్ళకి మంచిగా వాష్ చేసి కటింగ్ కొట్టి వాళ్ళకి కావాల్సిన మెడికేషన్, ఫుడ్, న్యూట్రిషన్ వగేరా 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 చేస్తాం. చేసి కొద్ది కొద్ది దినాలు, కొన్ని రోజులు వాళ్ళను మళ్ళీ జనజీవన స్రవంతి అంటారు కదా, ఆ విధంగా వాళ్ళను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కొంతమంది బాగా రెస్పాండ్ అవుతారు. అలా రెస్పాండ్ అయిన వాళ్ళను వాళ్ళ ఇళ్ళకు మళ్ళీ పంపిస్తాం. వాళ్ళకు కొన్ని అడిక్షన్స్ ఉంటాయి, ఆ అడిక్షన్స్ నుంచి వాళ్ళను బయటికి తీసుకొని రావడానికి చేస్తాం. కొంతమంది మీన్ వైల్ ఆ ఆ ప్రాసెస్లోనే చనిపోతారు. చనిపోయిన వాళ్ళకు మేము బరియల్ వగేరా చేస్తాం. ఇదంతా కూడా అంటే డబ్బు తీసుకోకుండా, ఎవరు పే చేయాల్సిన అవసరం లేకుండా మేము చేస్తాం. నేను చేసే వ్యాపారంలో నాకు వచ్చిన నా రెవెన్యూలో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలకు కూడా నేను చేస్తుంటాను. ఇదొకటి. తర్వాత యంగ్ పీపుల్, ఇప్పుడు ఉద్యోగానికి కొంతమంది కంటే మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ ఉంటారు. ఉదాహరణకు భారతదేశంలో ఎలాంటి పరిస్థితి ఉందంటే, ముఖ్యంగా మన హైటెక్ సిటీలో కూడా మీ పేరు ఉదాహరణకు దళిత వాడల్లో లేకపోతే బీసీ వాడల్లో ఉన్న వాళ్ళ పేర్లు ఎలా ఉంటాయి? నా పేరు కే ప్రభాస్ అని అంటాడు. మీ నాయన పేరు ఏంటి అని అంటే కే యాదయ్య అనుకోండి ఉదాహరణకు. ప్రభాస్ అనే పేరుని బట్టి కాదు, వాళ్ళ నాన్న పేరు కే యాదయ్య. యాదయ్య అంటే వీడిది వీడి ఎవరు అని ఆలోచిస్తారు. ఇది ఇది మనకు పట్టిన గజ్జి, మనకు పట్టిన ఒక దరిద్రం. దానివల్ల ఆపర్చునిటీస్ పిల్లలకు రావట్లేదు. కులం అనే ఈ మహమ్మారి కారణం చేత, మహాభూతం కారణం చేత పిల్లలకు రావాల్సిన ఆపర్చునిటీస్ రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నాన్న పేరుకు పక్కన ఒక తోక లేదు. ఏ శర్మో, వర్మో, గుప్తో, రెడ్డో, కమ్మో, చౌదరియో, రావో ఇలాంటివి ఉండ ఉన్న వాళ్ళకి రావు ఉంటే మళ్ళీ అడుగుతారు ఏ రావు అని. అంటే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఉన్నాయి, తెలుసుకునే పద్ధతులు. సో నేను ఎలాంటి వాళ్ళని పిక్ చేస్తాను అని అంటే మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు. ఉదాహరణకు నా పేరు డేవిడ్ సాల్మన్ రాజు అన్నాడు అనుకోడన్నా, వీడు తప్పకుండా ఏ మాలోడో, మాదిగోడో, బుడగలోడో, జంగమోడో అయి ఉంటాడు అని ముందే డిసైడ్ అవుతారు. వాళ్ళని రానిరు లోపలికి, అవకాశాలు ఇవ్వరు.
కానీ ఆ, నాకున్న అవగా నాకున్న ఆ, ఈ చిన్న వ్యాపారంలో నేనేం చేయాలను నేనేం చేస్తానంటే ప్రతి ఒక్క సమాజానికి అవకాశం వచ్చేట్లు చూస్తాను. నో డిస్క్రిమినేషన్. అవైలబిలిటీ ఉండాలి, ఎబిలిటీ ఉండాలి. తీసుకొస్తాం, ఇంటర్న్స్గా ట్రైన్ చేస్తాం, మంచి మంచి ఉద్యోగం ఇస్తాం. వాడు పదివేలు పదిహేను వేలతో ప చేరిన వాడు లక్ష రూపాయలు రెండు లక్షలు సంపాదిస్తాడు. మళ్ళీ మార్కెట్లోకి డ్రాప్ చేస్తాం. మార్కెట్లో వాళ్ళు హాట్ కేక్స్ లాగా సేల్ అవుతారు. ఎందుకు అని అంటే మన దగ్గర అలాంటి విలువలు నేర్చుకుంటారు, అలాంటి స్టాండర్డ్స్లో పని చేస్తారు, క్వాలిటీ వర్క్ ఇస్తారు. ఇది ఒకటి. ఆ, అంటే సమాజ నిర్మాణంలో చేయగలిగేది చిన్న చిన్న పనులు. అలాగే డిసైపుల్షిప్ ట్రైనింగ్ అనే ప్రోగ్రామ్స్ చేస్తాం. అలాగే మాతో పాటు పనిచేసే వాళ్ళు కొంతమంది చా ఆ, కొంతమంది ఇంటీరియర్ ప్లేసెస్లో, గడిచిరోలి ప్రాంతం, బస్తర్ ప్రాంతం, మల్కనగిరి ప్రాంతం, అంటే ఇవన్నీ కూడా బాగా ట్రైబల్ ఏరియాస్ అన్నమాట. ఆ ప్రాంతాల్లో చాలా డీప్ ఇన్సైడ్ the jungles మన వాళ్ళు పనిచేస్తారు.
Maoist.
ఆమ్, అయితే మత కార్యక్రమాలు చాలా తక్కువ, మతపరమైన కార్యక్రమాలు చాలా తక్కువ. కానీ మనుషులను ఊ, ఒక మంచి విలువలు కలిగిన సమాజంగా తీర్చే ప్రాజెక్ట్స్ ఎక్కువ. కొన్ని గ్రామాలకు ఎలక్ట్రిఫికేషన్ చేయటం, కొన్ని గ్రామాల్లో బోర్లు వేయటం, దానికి ఎలాంటి మతపరమైన ఆ, ఛాయలు పడకుండా కేవలం మనుషుల కోసం ఇంకొక మనిషి చేసిన పని అన్నట్లు అది ఉండాలి అన్నట్లుగా. సో ఇలాంటి పనులు చేస్తుంటాం.
Thank you so much అన్న, మీ విలువైన సమయాన్ని ఆ, మా.